శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. జనవరి మూడవ తారీఖు పుష్య శుద్ధ పౌర్ణమి. నిజంగా చెప్పాలి అంటే మనం వైకుంఠ ఏకాదశి ఒక్కటి మాత్రమే తెలుసుకుంటాం. కానీ పుష్యశుద్ధ పౌర్ణమి రోజున ఆరుద్ర నక్షత్రం కలిసి వస్తే అదే Shiva Mukkoti అంటారు. ఆరుద్రోత్సవం అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ ఆరుద్రోత్సవం రోజున శివుడి జన్మ నక్షత్రం అనేటువంటి ఆరుద్ర నక్షత్రం కాబట్టి ఎవరైతే శివాలయానికి వెళ్ళి పరమేశ్వరుడి ప్రీతిగా రుద్రాభిషేకం చేయించుకుంటారో వారికి ముక్కోటి, Shiva Mukkoti అని చెబుతాం కదా, అంటే మూడు కోట్ల ఆరుద్రోత్సవాల రోజుల్లో ఉపవాసం చేస్తే ఎలాంటి ఫలితం వస్తుందో అలాంటి ఫలితం వస్తుంది. అలాగే మూడు కోట్ల శివలింగాలకి అభిషేకం చేస్తే ఎంత పుణ్యం వస్తుందో అంత పుణ్యం లభిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడాను తప్పనిసరిగా ఈ జనవరి మూడవ తారీఖు రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం రోజున ప్రొద్దున్నే శివాలయాలలో మనకి వైకుంఠ ద్వార దర్శనం కనుక ఎట్లయితే విష్ణుమూర్తి ఆలయాలలో ముక్కోటి ఏకాదశికి అయిందో అదేవిధంగా శివాలయ శివాలయాలలో ఉత్తర ద్వార దర్శనం జరుగుతుంది. తప్పనిసరిగా ఆ పార్వతీ పరమేశ్వరుని కూడా ఉత్తర ద్వారం ద్వారా దర్శనం చేసుకొని పరమేశ్వరుడికి ఎవరైతే గోత్రనామాలతో అభిషేకం చేయించుకుంటారో వారికి సకల సంపత్తులు పొంది పరమేశ్వరుడి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహ కృపాకటాక్ష వీక్షణలతో వర్ధిల్లుదురుగాక అని చెప్పి మన శాస్త్రోక్తి చెబుతూ ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా ఆ రోజున శివ పంచాక్షరి మహామంత్ర జపం చేసుకోండి. దేవాలయానికి వెళ్ళటానికి అవకాశం లేదు, మేము వెళ్ళలేకపోతున్నాం, ఇంట్లోనే కూర్చొని మట్టితో, పుట్టమట్టితో శివలింగం తయారు చేసుకొని దానికి అభిషేకం చేసుకోండి. అది కూడా మా వల్ల కాదు, ఓం నమ శివాయ అనేటువంటి శివపంచాక్షరి మంత్రాన్ని నిత్యం ఆ రోజంతా కూడాను జపం చేసిన వారికి కూడాను పరమేశ్వరుడి అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గమనించి Shiva Mukkoti అనేటువంటి పండుగను కూడా మీకు మీ చుట్టుపక్కల ఉండేటువంటి వారందరూ కూడా తెలియజేసేలా ఆ యొక్క పండగ మహత్యాన్ని, పండగ ఫలితాన్ని కూడా తెలియజేసి చెప్పండి. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.